ఏమైందిరా బండి ఏమైంది కొడుక? బండి బాగా కదులుతాను.
నీ అవ్వ అద్దాంటి బండి కొనిచ్చావు, నీ అవ్వ ఘోరంగా ఛార్జ్ అయితే చాలా అయితే లేదు.
ఏమైంది దానికి?
ఏమైందో మెకానిక్ దగ్గరికి తీసుకుపోతే ఒక 500 ఇయ్యే.
500 ఇస్తే బండి మంచిగా చెప్పి కచ్చుకుంటావా? మరి 500 ఇస్తే కానీ ఆ బండి మంచిగా చేపించి కానీ మోటార్ పెడతావా?
పెడతా.
పొలంకు బాగా రోజులా నీళ్ళు పెట్టక 8 రోజులే.
నీ అవ్వ మళ్ళీ నేను పొలంకి వెళ్ళిపోవన్నా.
పొలంకి వెళ్ళి పోవడం మరి అటంగా నీ డ్యూటీకి పోయావు కానీ నువ్వు పొలంకి వెళ్ళి పోయి మోటార్ అయితే పెట్టియాల.
నాకు బండి మంచిగా చేయిస్తేనే నేను.
ఇగో 500 ఇస్తా, ఇగో 500 ఇస్తున్నా, బండి మంచిగా చేపించుకో. ఆ పొలం కాడికి పోయి మా మోటార్ పెట్టు.
ఎక్కడ అక్కడదేనా పుల్లరే పొలమేనా?
గదే పొలం మరి పెద్ద పొలం గదే 5 ఎకరాలు లేదా ఆడ? ఆ పొలానికి మోటార్ పెట్టు.
ఓకే ఓకే ఓకే.
మరి ఎటన్నా వీకావు గదే మరి దోస్తుల బీస్తుల పట్టుకొని.
ఏ నేను
ఎట్లా వేద్దాం? ఇక చికెన్ అయితే ఇప్పుడు డాబా హోటల్ అయితే అనిపిద్దామంటే దొరకలే. ఇక అందుకోసం బజ్జీలు తెచ్చిండే.
అబ్బా నీ అక్క 5 బీర్లు 6 బీర్లు తాగుతానంటే నీ అక్క ఈ బజ్జీలకు ఏమవుతుంది?
ఏ మళ్ళీ సరే మీ తీసుకొస్తాం మీ నాన్న దగ్గరికి వెళ్ళి మెల్ల బుర్రి మళ్ళీ 1000 పైసలు కలుపుతున్నాయి అని చెప్పి 1000 గుంజలేవు.
ఏ నీ అవ్వ ఇవాళ సుక్క ముక్క తినుడే కావాలి కానీ
రేపు మా అయ్య దగ్గరికి వెళ్ళి నేను 1000 రూపాయలు తీసుకొస్తా.
అబ్బా చి అక్క పెగ్గు వినికి ముక్క లేకుంటే ఎట్లా చెప్పు?
ఏయ్యి ఎట్లా అయితే అట్లా చూద్దాం. ఏయ్
అబ్బా మా అయ్య మాత్రం ఇంత పిదప్పు కూడా అనుకోలే.
ఏంటి?
ప్లగ్ వీక్ పారదెంగిన ప్లగ్ వీకేసి అక్క బండి నడతలేదు, 500 ఇస్తావా లేదా అని అన్నా. ఈ అక్క తీసి 500 ఇచ్చాడు. అబ్బా ఇలా మాత్రం బీర్లు. ఈ అమ్మ ఇంకొక ఇది వేసినామనుకో ఈయన మందం వచ్చిన తర్వాత మోటార్ పెట్టినా అని చెప్తా.
మోటార్ కాడికి పోమన్నాడా నేను?
మోటార్ కాడికి పోతా అంటేనే పైసలు ఇచ్చాడు మరి.
అబ్బ కొడుకా, ఇటు వచ్చినావా? మోటార్ వేయలే.
మరి అంతే. మోటార్ ఎక్కడిది?
ఏ
మోటార్ లేదు, మీటర్ లేదు.
అబ్బా మీ అయ్య అత్తాండే.
ఎప్పుడు? ఏ నీ
ఏ అబ్బా మీ అయ్య అత్తాండ్రా.
అద్దుడా పదికి
ఏ ఒక ఇద్దరు మేము చదువుకోగా దోస్త వచ్చిండే.
ఆడేడి ఎటువా ఉరికినోడు ఉరికినోడు ఏడి?
ఏ గిదే వేడు దొడ్డుకో వస్తానంటే పోయిండు.
అయితే ఈ మీరు కమాలు కట్టుకొని కథలు చెప్తారా?
ఏ లేదు బాబు, ఆగు ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది ఆగు. నీ అవ్వ
నిన్ను ఇక్కడ ఉంచారు ఇక హైదరాబాద్ పంపిస్తా నిన్ను, హైదరాబాద్ పంపిస్తా నీకు, హైదరాబాద్ నీకు ఈ ఊళ్ళో ఉంచా.
అబ్బా ఆగే బాబు ఆగు. అరే బండి, అరే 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 నీ అమ్మ నీ అక్క మా అయ్యానేమో తిడుతున్నాడు. ఆగు. అరే బండి, అరే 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 నీ అమ్మ నీ అక్క మా అయ్యానేమో తిడుతున్నాడు.